Hi friends, welcome to Farm-Diaries. Friends, ఈ పామ్ ఆయిల్ తోటలో మట్ట తీయడం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. అంటే తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఎందుకంటే ఈ మట్ట తీయడం వలన ఎందుకంటే వచ్చే ఏదైతే గెలలు ఉంటాయో, పచ్చి గెలలు కానీ ఏవైనా సరే, అవి కొంచెం ఎక్స్పాండ్ అయ్యి బాగా పెరగడానికి అవకాశం కలుగుతుంది. ఇన్ కేసు మీరు మట్ట తీయకుండా ఉంటే గెలలు ఎలా ఉంటాయనేది కూడా నేను మీకు ఇంకో వీడియోలో చెప్తాను. ప్రజెంట్ అయితే మేమైతే ఎస్పెషల్లీ మా పొలంలో మేము రెగ్యులర్గా ప్రతి 6 మంత్స్ ఒకసారి మట్టను తీసుకుంటూ ఉంటాం. మట్ట తీయడం వల్ల కలిగే లాభం ఏంటంటే, మనం ఇచ్చే ఫెర్టిలైజర్ కానీ మాన్యూర్స్ కానీ ఏదైనా సరే మొక్కకి సరైన పద్ధతిలో అందాలి అంటే వేస్ట్గా ఉండే మట్ట ఉండకూడదు. ఇది కొబ్బరి రైతులకి తెలుసు, పామాయిల్ పండించే రైతులకి తెలుసు. కానీ తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ప్రాపర్గా వాళ్ళకి ఫెర్టిలైజర్ అందాలి అంటే ఈ వేస్ట్ మట్టి తీయాలి. తీయకపోతే ఏమవుతుందంటే ఈ వేస్ట్ మట్టి కూడా ఎనర్జీని తీసుకోవడం వల్ల వచ్చే గెల ఏదైతే ఉంటుందో వాటికి ఎనర్జీ తగ్గిపోతూ ఉంటుంది. సో ఎవరైనా సరే ఈ పద్ధతిలో చేసుకున్నట్లయితే మీకు పామాయిల్ అనేది కొంచెం విరివిగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మట్ట తీయలేని చెట్టు. చూసారు కదా, ఆ వచ్చే గెలని ఫ్రీ మూమెంట్గా వచ్చే విధంగా చేయట్లేదు ఆ మట్ట ఉండడం వల్ల. ఇదంతా ఈ ఫీల్డ్ అంతా కూడా ఇంకా మట్ట తీయలేనిది. ఈ తీయకపోవడం వల్ల ఆ గెల ఏదైతే ఉందో ఆ వచ్చే ఇవన్నీ పొత్తులు అంటారు. మగ పొత్తులు, ఆడపొత్తులు అంటారు. ఈ పొత్తులు వచ్చేటప్పుడు, గెల వచ్చేటప్పుడు ఈ మట్టలు ఉండడం వల్ల అవి నొక్కి ఉండడం వల్ల అది ఫ్రీగా రావడానికి ఇష్టపడదు అనమాట చెట్టు. అవి ఎంత ఫ్రీగా ఉంటే గెల అనేది అంత బాగా వేయడానికి అది అవకాశం కలిగిస్తాయి చెట్లు కూడా. అలాగని దీనివల్ల రెండు కలిగే లాభాలు రెండు ఉంటాయి. ఏంటంటే వచ్చిన ఫెర్టిలైజర్ ప్రాపర్ చెట్టుకి అందాలి అంటే ఈ వేస్ట్ మట్టి అనేది ఉండకూడదు. ఎందుకంటే ఆ మట్టి వల్ల మనకు ఉపయోగం కూడా లేదు. సో అలాంటి వాటిని తీసేయడమే మంచిది. మేమైతే మా ఫీల్డ్లో మీకు ఈ రోడ్లు మేము వేసుకున్నాం. మా ఫీల్డ్ మొత్తంలో ప్రతి ఈ 5 ఏకర్స్కి 4 ఏకర్స్కి మధ్యలో మేము కొన్ని రోడ్స్ ఫామ్ చేసుకున్నాం. ఎందుకు అంటే ట్రాక్టర్ వెళ్ళి గెలలు తెచ్చుకునే విధంగా, సింపుల్గా ఉండే విధంగా, పనిని తగ్గించుకోవడం కోసం. చూసారు కదా, ఇవన్నీ ఇంకా మట్టలు తీయలేని చెట్లు అన్నమాట. ఇవన్నీ కూడా గెలలు ఉన్నాయి, కానీ ఆ మట్ట తీయడం అనేటంటే వచ్చే మీద గెల సెకండ్ లైన్ కానీ ఫస్ట్ లైన్ థర్డ్ లైన్ కానీ గెలలు కానీ ఫ్రీగా రావడానికి అవకాశం కల్పించాలంటే ఈ వేస్ట్ మట్టి అనేది కంపల్సరీగా తీస్తూ ఉండాలి. ఇది నా ఎక్స్పీరియన్స్ మాత్రమే. ఇది మిగతా వాళ్ళకి ఇంకా బెటర్గా చేయొచ్చు, లేదంటే నాకన్నా బాగా తెలిసిన వాళ్ళు ఉండొచ్చు. ఇది కేవలం నాకు తెలిసిన అనుభవం ప్రకారం.
ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, గెలలు చూసారు కదా ఎంత డిఫరెంట్గా ఉంటాయో. ఆ కింద మట్టలు ఉన్న వాళ్ళు ఇంతవరకు అవి ఫ్రీగా లేవు. ఆ ఫ్రీగా లేకపోవడం వల్ల ఎప్పుడైతే మట్ట తీసామో అవి చూసారా ఫ్రీగా ఉంటాయి. ఇవన్నీ మట్ట తీసిన గెలలు. చెట్టుకి కూడా హ్యాపీగా ఉంటుంది. ఇచ్చిన ఫెర్టిలైజర్ కూడా ప్రాపర్గా మన చెట్టుకి అందుతుంది ప్రతిదీ కూడా. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజుకి మా తోటలో, మా పొలంలో మట్టలు తీయడం ఎలా తీస్తారు ఏంటి, దానివల్ల యూజ్ ఏంటి అనేది మీకు చెప్పాను కదా. ఇది తెలిసిన వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళకి నా ఎక్స్పీరియన్స్ అనేది వాళ్ళకి యూజ్ అవుతుందేమో అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. అండ్ మోర్ ఓవర్ మా రైతు సోదరులు, మా రైతులు కానీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కానీ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకొక 10 మందికి ఇది రీచ్ అవుతుంది, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. సో నేను అడిగేది ఒకటే, please like, share and subscribe. Thank you friends, thank you all.